Garuda Kitchen World exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. మీరు వంట గ్యాస్ కేవైసీ కోసం ఏజెన్సీకి పరుగులు తీస్తున్నారా? లైన్లలో గంటల కొద్దీ వేచి చూస్తున్నారా? ఇకపై అలాంటి తిప్పలు మీకు అవసరం లేదు. మీ ఇంట్లోనే మీ ఫోన్లోనే సులభంగా ఈకేవైసీ చేయొచ్చు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకోండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 6 గ్యారెంటీలను విడతల వారీగా అమలు చేస్తుంది. ఇప్పటికే ఇచ్చిన హామీలలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలను ప్రారంభించింది. రానున్న రోజుల్లో 500 రూపాయలకే gas cylinder హామీ అమలు చేయనుంది. అయితే కాంగ్రెస్ అమలు చేస్తున్న హామీలపై సోషల్ మీడియాలో పుకార్లు గందరగోళం సృష్టిస్తున్నాయి. గ్యాస్ సబ్సిడీ పొందాలంటే ఈకేవైసీ పూర్తి చేయాలని, అది కూడా నిర్ణీత గడువులోపే చేయాలని వార్తలు రావడంతో ప్రజలు గ్యాస్ ఏజెన్సీలకు పరుగులు తీశారు. అయితే గ్యాస్ ఏజెన్సీలు మాత్రం ఈకేవైసీపై తాము ఎలాంటి ప్రకటన చేయలేదని, గడువు తేదీ కూడా ప్రకటించలేదని స్పష్టమించారు. గ్యాస్ ఏజెన్సీలు చెప్పినా పెద్దగా పట్టించుకుని ప్రజలు ఎందుకైనా మంచిదనే భావనతో ఈకేవైసీ చేసుకోవడానికి పోటీ పడుతున్నారు. అయితే ఇబ్బందులు లేకుండా ఇంట్లోనే ఉండి ఆన్లైన్ ద్వారా కూడా పూర్తి చేయవచ్చు. ముందుగా ఎల్పిజి గ్యాస్ అధికార వెబ్సైట్ www.mylpg.in లోకి వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ కుడివైపు పైన Bharat gas, HP gas, Indane సిలిండర్లు బొమ్మలు కనిపిస్తాయి. మీరు మీ గ్యాస్ కంపెనీని ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో కుడివైపు పైన sign in, new user option కనిపిస్తాయి. ఒకవేళ మీరు ఇప్పటికే రిజిస్టర్ చేసుకుంటే ఫోన్ నెంబర్తో సైన్ ఇన్ అవ్వాలి, లేకుంటే న్యూ యూజర్ ఆప్షన్ ఎంచుకోవాలి. న్యూ యూజర్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్ సహా అడిగిన వివరాలన్నీ సమర్పించాలి. ఆ తర్వాత ఐడితో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు స్క్రీన్ పైన మీ గ్యాస్ కనెక్షన్ సంబంధించిన వివరాలన్నీ డిస్ప్లే అవుతాయి. ఎడమ వైపు కనిపించే ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. అనంతరం మీ రిజిస్టర్ను మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి అథెంటికేషన్ అప్లైపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు విజయవంతంగా అథెంటికేషన్ పూర్తయినట్లు మెసేజ్ వస్తుంది. మీరు ఓసారి స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే ఆధార్ అథెంటికేషన్ ఆప్షన్ పై మరోసారి క్లిక్ చేయాలి. అప్పుడు ఈకేవైసీ ఇప్పటికే పూర్తి చేశారు అని మెసేజ్ వస్తుంది. ఆన్లైన్లో అయితే సంబంధిత ఫామ్ ఫిలప్ చేసి గ్యాస్ ఏజెన్సీలో ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత 4-5 రోజుల్లో మీ కేవైసీ ప్రాసెస్ పూర్తవుతుంది.